Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో 2 ఏళ్ల డిఎడ్ కోర్స్ ప్రవేశానికి నిర్వహించే డీసెట్కి సంబంధించి ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, డీసెట్ కౌన్సిలింగ్ డేట్స్లో మనకు మార్పులు చేసినట్లుగా అప్డేట్ అనేది వచ్చింది. ఈ నెల 18 నుంచి ఐచ్ఛికాల నమోదు అయితే ఉంటున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. యాక్చువల్గా తొలి షెడ్యూల్ ప్రకారం 11 నుంచి అయితే ఈ యొక్క ఐచ్ఛికాల నమోదు అయితే ప్రారంభం కావాల్సి అయితే ఉంది. కానీ దీన్ని మనకు 18కి వాయిదా వేశారు. విద్యార్థులు 22 నుంచి వెబ్సైట్ల ద్వారా మనం ఆప్షన్స్ అయితే నమోదు చేసుకోవచ్చంట. సీట్ల కేటాయింపు 23 నుంచి 25 వరకు చేస్తారంట. 26న మనకు కేటాయింపు ధృవీకరణ పత్రాలను ఆన్లైన్లో డౌన్ చేసుకోవచ్చని చెప్పారు. ఫ్రెండ్స్, ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. యాక్చువల్గా ఈ నెల 11 నుంచి స్టార్ట్ అవ్వాల్సిన ఈ యొక్క కౌన్సిలింగ్ అనేది 18కి అయితే వాయిదా పడింది అనమాట. ఇలా ఎందుకనంటే సో కౌన్సిలింగ్లో మరికొన్ని కాలేజీలకు అవకాశం ఇచ్చేందుకు ఇలా చేస్తున్నట్లుగా వీళ్ళైతే ఆరోపణ చేయడం జరుగుతుంది. సో రాజకీయ ఒత్తిళ్ల కారణంగా కొన్ని కళాశాలలకు అనుమతిచ్చి తర్వాత వాటిని కౌన్సిలింగ్ జాబితాలో చేర్చేందుకే ప్రణాళిక మార్పు చేసినట్లు విమర్శలు అయితే వస్తున్నాయి. మనకు ఈ యొక్క డిఎడ్ కోర్స్ అనేది ఇప్పటి వరకు తెలుగు మీడియంలో ఉండింది. ఇప్పుడు మనకు ఇంగ్లీష్ మీడియంలో కూడా మనకు ఈ యొక్క కోర్స్ అనేది అందుబాటులోకి రావడం వల్ల ఏంటంటే సో చాలామంది ఈ యొక్క డిఎడ్ కోర్సులో జాయిన్ అవడానికి చాలామంది ఇంట్రెస్ట్ అనేది చూపించడం అనేది జరుగుతుంది అనమాట. అండ్ అంతేకాకుండా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ యొక్క డిఎడ్ కోర్స్ అనేది 4 సంవత్సరాలుగా చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా ఆల్రెడీ మనకు పర్మిషన్ అయితే రావడం జరిగింది. సో రాష్ట్రంలోని కొన్ని ఈ యొక్క కాలేజెస్కి ఆల్రెడీ మనకు పర్మిషన్స్ కూడా వచ్చాయి అనమాట. సో అందువల్ల ఏంటంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఆ విధంగా వచ్చినట్లయితే 2 ఏళ్ల ఈ యొక్క డిఎడ్ కోర్స్ అనేది ఉండదు కాబట్టి సో అందుకని చెప్పి చాలా మంది ఇంట్రెస్ట్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేవారు సో తప్పకుండా మన లేటెస్ట్ వీడియోస్ని మీరు అప్డేట్ అవుతుండండి. Thank you, thanks for watching this video. Please share.